ఈరోజు aloo kurma ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికి కావలసిన పదార్థాలు: ఆలుగడ్డలు, టమాటోస్, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కరివేపాకు, ఉప్పు, ఆయిల్, పెరుగు, కొత్తిమీర. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. ఆనియన్స్ని పేస్ట్ చేసి పెట్టుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని దానిలో కొద్దిగా ధనియాలు, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, ఈ మూడు వేడి చేసుకుని వేపుకుని పౌడర్లా చేసుకుని పెట్టుకోవాలి. ఎండుమిర్చి కూడా వేయాలి దీనిలో. ఇంకా దీనిలో కారం ఏం వేయట్లేదు, ఎండుమిర్చి మిరియాలు కారమే కూరలో, పచ్చి కారం ఏమీ వేయట్లేదు. మిరియాలు, కొంచెం జీలకర్ర, ఇవి వేపుకుని పొడి చేసుకుని పెట్టుకోవాలి. దీనిలో నూనె వేసుకుని ఆలుగడ్డలు ముందుగానే ఉడికించి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఆలుగడ్డలు ఈ విధంగా ఉడికించి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇలా తీసిన ఆలుగడ్డల్ని నూనెలో కొంచెం దోరగా వేయించుకోవాలి. నేను బేబీ పొటాటోస్ తీసుకున్నాను, పెద్ద ఆలుగడ్డలైనా వేసుకోవచ్చు, ఏవైనా బాగానే ఉంటాయి. వీటిని దోరగా కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు వేసి పొడి చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, టమాటోస్ వేసి టమాటోస్ రెండు టమాటోస్ రెండు ఉల్లిపాయలు పేస్ట్ చేసి పెట్టుకోండి. దీనిలోనే కొంచెం పెరుగు కూడా మిక్స్ చేశాను. అల్లం వెల్లుల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని పెట్టుకోవాలి. దుంపలను ఈ విధంగా రంగు మారే వరకు, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. బంగాళదుంపలను వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. దానిలోనే పచ్చిమిర్చి కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు.
దీనిలో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ వేగిన తర్వాత దీనిలో ఆనియన్స్, టమాటో మిక్సీ చేసి చేసిన పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్, టమాటోస్ పేస్ట్ చేసేటప్పుడు దీనిలో కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆనియన్, టమాటా పేస్ట్ ఈ విధంగా వేగిన తర్వాత దీనిలో ముందుగా వేయించుకున్న బంగాళదుంపలు వేసేసుకోవాలి. దీనిలో బంగాళదుంపలు కొంచెం మగ్గిన తర్వాత మగ్గించుకోవాలి. దీనిలో బంగాళదుంపలు కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఆలుగడ్డలు దీనిలో రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత దీనిలో ముందుగా తయారు చేసి పెట్టుకున్న కారం, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఈ కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంతవరకు కూరలో ఇప్పటివరకు ఉప్పు వేయలేదు. దీనికి సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మసాలా, ఉప్పు అంతా ఈ ముక్కలకి పట్టే వరకు వేయించుకో ఉడికించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా నూనె పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఉప్పు, కారం, మసాలా అంతా బంగాళదుంపల ముక్కలకు పట్టే వరకు ఉడికించుకున్న తర్వాత దీనిలో కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు aloo kurma రెడీ అయిపోయినట్లే. రోటీతో, నాన్తో తింటే చాలా బాగుంటుంది. రైస్లోకైనా బాగానే ఉంటుంది.